పశ్చిమ గోదావరి జిల్లా కార్తీక మాసం సందర్భంగా ఆకివీడులోని శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి వారి దేవస్థానం నందు శుక్రవారం కార్తీక మాస అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. శ్రీ భీమేశ్వర స్వామివారి దేవస్థాన కార్తీక సమారాధన కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నట్లు సభ్యులు సన్నిధి రామ వెంకటేశ్వరరావు, నంబూరి విశ్వేశ్వరరావు, పేర్ల మల్లికార్జునరావు, పచ్చిగోళ్ల హరినాథ్, గుర్రం శ్రీనివాసరావు, సన్నిధి వెంకన్నబాబు, గుర్రం హరినాథ్, గుర్రం ఈశ్వరరావు, జూపూడి శ్రీనివాస్, సాయన్న సువర్ణ, మువ్వ వెంకటరత్నం, కొసరాజు సత్యనారాయణ తెలిపారు. ఈ కార్యక్రమంలో జంపన సుబ్రహ్మణ్యం రాజు, ధర్మకర్తలు చింతా ఆదిశేషు, చుండూరి వెంకటేశ్వరరావు, వెంకన్నబాబు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి దేవస్థానం తరపున ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో కార్తీక మాస భీమేశ్వర దేవస్థానం తరపున మాకు కార్తీక సమారాధన కమిటీ ఉందండి. 11 మంది సభ్యులతో ప్రతి సంవత్సరం అఖండ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. గ్రామ ప్రజల శ్రేయస్సు కోసం, అభివృద్ధి కోసం, అందరికీ మంచి జరగాలని కాంక్షతో ఈ కార్తీక మాసంలో రమాసహిత సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకుని అందరికీ ఊరు ప్రజలందరికీ అన్న సమారాధన నిర్వహించడం జరుగుతుంది. ఇది 8వ సంవత్సరం అండి. విరివిగా ప్రజలందరూ పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను.
భక్తజనులందరికీ స్వాగతం, సుస్వాగతం. మేము ఇక్కడ మా భీమేశ్వర అన్న సమారాధన కమిటీ వారి తరఫున ఈ సంవత్సరం 8వ సంవత్సరం అన్న సమారాధన చేస్తున్నాము. భక్తులు ఇంతగా వచ్చి భోజనం చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. భక్తులు రావడమే మాకు కావాల్సింది. ఇంతకు ఇందులో ఎటువంటి ఆపేక్ష లేదు. వారు వచ్చి ఆనందంగా భోజన తీసుకెళ్తాం మాకు చాలా ఆనందంగా ఉంది. చాలా ధన్యవాదాలు అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. అలాగే ప్రెస్ వారికి అందరికీ ధన్యవాదాలు.
దయచేసి మీరు తిన్న ప్లేట్లన్నీ పక్కనున్న ట్రాక్టర్లో వేయవలసిందిగా కోరుతున్నాను. ఎక్కడ పడితే అక్కడ మీరు పరిసరాలను అపవిత్రం చేయకూడదు. దయచేసి తిన్న ఆకులన్నీ ట్రాక్టర్లో వేయాలండి. మీరు ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు.